నేటి కథలో దేవుడు ఒక గొప్ప విషయాన్ని నేర్పించబోతున్నాడు. మనం ఎంత తక్కువగా, అలసిపోయినట్లుగా లేదా క్షీణించినట్లుగా అనిపించినా దేవుడు మన పట్ల దయగలవాడు. మన పరిస్థితి ఎంత కష్టంగా కనిపించినా దేవుడు మళ్లీ జీవం పోయగలడు. ఈ కథలో ఒక చిన్న యువకుడు దేవుని చేతుల్లోకి ఎలా జారి ఆయన శక్తిని అనుభవించాడో చూస్తాం.
త్రోయ పట్టణంలో ఒక ప్రత్యేక రాత్రి అది. అందరూ ఒక మేడపై మూడో అంతస్తు గదిలో సమావేశమయ్యారు. మరునాడు పౌలు త్రోయను విడిచి వెళ్ళవలసి ఉండటంతో ఆయన చెప్పవలసిన విషయాలు చాలా ఉన్నాయి. అలసిపోయినప్పటికీ వారంతా పౌలు చెప్పే దేవుని మాటలను ఆసక్తిగా వినడానికి వచ్చారు. ఆ గదిలో ఐతుకు అనే యువకుడున్నాడు. కిటికీ పక్కన కూర్చొని ఎంతో శ్రద్ధగా పౌలు చెప్పేది వింటున్నాడు. రాత్రి ఎక్కువవడంతో ఐతుకు నిద్రలోకి జారుకున్నాడు. అర్ధరాత్రి ఒక్కసారిగా అతను కిటికీ నుండి జారిపోయాడు. వెంటనే పౌలు క్రిందకు వచ్చాడు. ఐతును కౌగిలించుకుని అన్నాడు, భయపడకండి, అతను బ్రతికే ఉన్నాడు. ఆశ్చర్యంగా ఐతుకు కళ్ళు తెరిచాడు. ప్రజలు ఆనందంతో దేవునికి స్తుతులు చెల్లించారు. వాళ్ళు ఐతుకును పైకి తీసుకెళ్లారు. పౌలు తెల్లవారే వరకు బోధించాడు.
ఐతుకు నిద్రలో జారిపడ్డాడు, కాని దేవుని చేతుల్లోకి. ఈ కథ మనకేమి చెబుతుందంటే, మనం అలసిపోయినా, దిగులుగా ఉన్నా దేవుడు మనల్ని మర్చిపోడు. ఆయన మన బాధను గమనిస్తాడు. ఆయనకు తిరిగి బ్రతికించగల శక్తి ఉంది. దేవుని ప్రేమ జీవాన్ని ఇస్తుంది, కొత్త ఆశను నింపుతుంది.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు లైక్ చేయండి.